హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తూ వివిధ ఇన్స్టిట్యూట్లో బోధించిన నేను ఈరోజు ఆన్లైన్ ముందుకు వచ్చి మీకు అనేక విధాలుగా వీడియో చేసి ఎకానమీలో ఏ విధంగా మంచి మార్కులు సాధించాలి అని ఏదో ఒకటి చెప్తూ ఉన్నాను. అయితే ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున A P P S C group two mains examination అనే దాన్ని నిర్వహించబోతున్నది. అయితే ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్ జరిగితే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటో తారీఖున మనకి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెడతారు. అయితే ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ముందు రోజు మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి సర్వేను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం అనేది జరుగుతుంది. అయితే ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున ఎగ్జామినేషన్ జరిగితే ఇరవై మూడు రోజులు వెనక, అంటే ఇంకా ఇరవై మూడు రోజులు గ్యాప్ ఉందన్నమాట బడ్జెట్కి ఈ ఎగ్జామినేషన్కి. ఇప్పుడు ఈ ఫిబ్రవరి ఒకటో తారీఖు ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ని కానీ, అదేవిధంగా ఫిబ్రవరి ఒకటో తారీఖున ముందు రోజు విడుదలయ్యేటటువంటి సర్వే కానీ, వీటిని మనం చదవాలా వద్దా అన్నది ప్రశ్న. అయితే నేనేం చెప్తానేసి అంటే నైంటీ పర్సెంట్ కూడా మీరు గత బడ్జెట్కి గత సర్వేకి ఇవ్వండి, గత బడ్జెట్కి గత సర్వేకి మీరు కేటాయించండి. కొత్త బడ్జెట్ని కొత్త సర్వేని పట్టుకొని ఊగిసలాడుతూ మీ ప్రిపరేషన్ యొక్క సమయాన్ని వేస్ట్ చేసుకోకూడదు అని నా ఉద్దేశం. ఇప్పుడు అన్నిటికంటే ముందుగా మనకి డైలీ నేను పది నుంచి పన్నెండు న్యూస్ పేపర్లు చదివి ఇంపార్టెంట్ కటింగ్స్ని ఏవైతే ఉన్నాయో వాటిని మన వాట్సాప్ ఛానల్లో డైలీ కూడా పోస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మన యాప్ నుంచి సమాచారం తెలుసుకోవాలన్నా, నా నుంచి ఎటువంటి సమాచారం మీరు తెలుసుకోవాలన్నా, డైలీ కరెంట్ అఫైర్స్ మీరు న్యూస్ పేపర్లు అన్నీ చదవకుండా నేను పన్నెండు న్యూస్ పేపర్లని డైలీ సెండ్ చేయడం అనేది జరుగుతుంది. వీటిని మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి వాట్సాప్ ఛానల్ లింక్లో జాయిన్ అయ్యి పైన కార్నర్ రైట్ సైడ్ కార్నర్లో ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టండి. ఆ ఫాలో పైన బెల్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు గత బడ్జెట్ని గత సర్వేని మీరు బాగా చదవండి. ఎందుకంటున్నానంటే మీరు కావాలంటే చూడండి, రెండు వేల ఇరవై నాలుగు మనకి టీజీపీఎస్సి గ్రూప్ టూ ఎగ్జామినేషన్ జరిపింది. అయితే ఈ టీజీపీఎస్సి గ్రూప్ టూ ఎగ్జామినేషన్లో మనకి ప్రస్తుతం ఉన్నటువంటి బడ్జెట్ సర్వే కంటే గతంలో ఉన్నటువంటి బడ్జెట్ సర్వే కూడా కొన్ని బిట్లు టచ్ చేశాడు. ఆల్మోస్ట్ ఆ బిట్లే ఇచ్చాడు గత సర్వేకి సంబంధించి, గత బడ్జెట్ సంబంధించి. కాబట్టి రానున్నటువంటి కాలంలో ఏపీపీఎస్సీ విద్యార్థులు కూడా ఈ బడ్జెట్ని పక్కన పెట్టి, కొత్తగా వచ్చినటువంటి బడ్జెట్ని పక్కన పెట్టి పాత బడ్జెట్ని పాత సర్వేని బాగా చదివే ప్రయత్నం చేయండి. మరి సార్ పా పాత బడ్జెట్ పాత సర్వే మేము ఆల్రెడీ చదివేసాం సార్, మరి కొత్త బడ్జెట్ని కొత్త సర్వేని చదవాలా వద్దా అనేది ప్రశ్న. నేనేమంటాననేసి అంటే వీటిని బాగా చదివి, వీటిని పాత బడ్జెట్ పాత సర్వేని బాగా చదివేసిన తర్వాత మళ్ళీ ఈ కొత్త బడ్జెట్ని కొత్త సర్వేని పెద్ద పెద్ద పుస్తకాలు కొనుక్కోకుండా, అఫీషియల్ డాక్యుమెంట్స్ చదువుకోకుండా ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రవేశపెడితే, బడ్జెట్ని ప్రవేశపెడితే ఫిబ్రవరి రెండవ తారీఖున మనకి ఈనాడు పేపర్లో కానీ, సాక్షి పేపర్లో కానీ, ఆంధ్రజ్యోతి పేపర్లో కానీ బ్రహ్మాండంగా రాస్తాడు. ఒకటి, అంతకంటే ముందు రోజు అంటే మనకి జనవరి ముప్పై ఒకటో తారీఖున సర్వే అనేది విడుదల అవడం అనేది జరిగినది. ఈ సర్వేని ఫిబ్రవరి ఒకటో తారీఖు ఒకటో తారీఖు మనకి న్యూస్ పేపర్లో వస్తుంది. ఫిబ్రవరి ఒకటో తారీఖున బడ్జెట్ ప్రవేశపెడితే ఫిబ్రవరి రెండవ తారీఖున పేపర్లో వస్తుంది. జనవరి ముప్పై ఒకటో తారీఖున కేంద్ర ప్రభుత్వం సర్వేని విడుదల చేస్తే ఫిబ్రవరి ఒకటో తారీఖున మనకి పేపర్లో వస్తుంది. ఇప్పుడు నేనేమన్నా అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖు పేపరు, అదేవిధంగా ఫిబ్రవరి రెండవ తారీఖు పేపర్లు, ఈ రెండు కూడా మీరు కొనుక్కొని పెట్టుకోండి. ఒకటి ఈనాడు పేపరు, రెండు ఆంధ్రజ్యోతి పేపరు, మూడు సాక్షి పేపరు. ఈ మూడు పేపర్లు కూడా మీరు బాగా చదివినట్లయితే బాగా చదివినట్లయితే కొత్త బడ్జెట్ కొత్త సర్వేలు ఇచ్చేటువంటి ప్రశ్నలు ఏమైనా కానీ వాడు ఇవ్వడు, సారీ మిస్ కాదంటున్నా. ఎందుకంటున్నానంటే మనకి ఆల్మోస్ట్ నాకు తెలిసి కొత్త బడ్జెట్ ఇవ్వడు. మీరు పాత బడ్జెట్ పాత సర్వే బాగా చదవండి. కొత్త బడ్జెట్ కొత్త సర్వేకి మాత్రం దాన్ని వదిలే వదిలేయద్దండి, నేను చెప్పడం లేదు. కొత్త బడ్జెట్ కొత్త సర్వేకి సంబంధించి ఫిబ్రవరి ఒకటో తారీఖున ఫిబ్రవరి రెండవ తారీఖున ఈ మూడు న్యూస్ పేపర్లు ఒకసారి చదివి వదిలేయండి, ఒకసారి చదివి వదిలేయండి. ఎందుకంటే ఈ మూడు న్యూస్ పేపర్లో కూడా ఆల్మోస్ట్ కవర్ అవుతుంది. ఎందుకంటే నేను డైలీ చదువుతుంటా కాబట్టి పేపర్లో ఏమో కవర్ అవుతుందో తెలుసు. సో పాత బడ్జెట్ పాత సర్వేని బాగా చదువుతూ కొత్త బడ్జెట్ కొత్త సర్వేని కూడా జస్ట్ ఒకసారి తెలుసుకోండి. మరి కొత్త బడ్జెట్ కొత్త సర్వేలు ఏం గుర్తుపెట్టుకోవాలి సార్, పాత బడ్జెట్ పాత సర్వేలు కూడా ఏమైనా గుర్తుపెట్టుకోవాలా అనేసి అంటే మనకి గత సర్వే అంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మన భారతదేశ జీడిపి వృద్ధి rate eight point two percent ఉన్నది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మన కేంద్ర ప్రభుత్వం రానున్నటువంటి ఆరు నుంచి లేదా ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు శాతం వృద్ధి రేటును సాధించే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇలాంటి వాటివి ఏమైనా ఉన్నాయా? లేదా నూతనంగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కానీ నూతనంగా వచ్చినటువంటి సర్వేలో కానీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నూతన పథకాలు ఏమైనా ఉన్నాయా? వాటిని చదవండి. సిలబస్ లేకపోయినా చదవాలి పథకాలు, ఓకేనా? కాబట్టి ఇలాంటి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉండేటట్లు చూసుకోండి. మీరు ఎక్కువ కూడా బడ్జెట్ సర్వే పైన ఫోకస్ చేయొద్దండి, ఓకేనా? అది పాత బడ్జెట్ అయినా కొత్త బడ్జెట్ అయినా. మహా అయితే నాకు తెలిసి ఇండియన్ ఎకానమీలో బడ్జెట్ సర్వే రెండు కలిపి ఒక ఆరు నుంచి ఏడు బిట్లు ఇస్తే ఎక్కువ, ఓకేనా? పాత బడ్జెట్ బాగా చదవండి, అదేవిధంగా పాత సర్వే బాగా చదవండి. కొత్త బడ్జెట్ కొత్త సర్వే వచ్చేసరికి ఫిబ్రవరి ఒకటో తారీఖున, ఫిబ్రవరి రెండవ తారీఖున ఈ రెండు పేపర్లు సారీ రెండు తేదీలకు సంబంధించినటువంటి ఈ మూడు పేపర్లు కనుక మీరు బాగా చదివితే దానికి మించినటువంటి అంశం ఇంకొకటి లేదు. ఓకేనా? ఇప్పుడు మన దగ్గర ఎకానమీ టెస్ట్ సిరీస్ ఉంది. ఎకానమీ టెస్ట్ సిరీస్ మన యాప్లో ఉంది. మన యాప్ పేరు వచ్చి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని మీరు ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో Indian economy core subject, A P economy core subject, అదేవిధంగా ఇండియన్ బడ్జెట్, అదేవిధంగా ఇండియన్ సర్వే, అదేవిధంగా ఏపీ బడ్జెట్, అదేవిధంగా ఏపీ సర్వే, అదేవిధంగా వన్ ఇయర్కు సంబంధించినటువంటి కరెంట్ ఎకానమీని నేను ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీలో బాగా అప్లోడ్ చేస్తున్నా. జనవరి ఇరవై వరకు కూడా మీకు బిట్స్ అప్లోడ్ చేస్తున్నా. ఫిబ్రవరి రెండవ తారీఖున ఫిబ్రవరి రెండవ తారీఖున జనవరి ఇరవై ఒకటి నుండి జనవరి ఇరవై ఒకటి నుండి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు వచ్చినటువంటి కరెంట్ అప్డేట్ కూడా మన యాప్లో అప్లోడ్ చేయబడుతుంది. వీటన్నిటిని కూడా నేను ప్రస్తుతం ఓన్లీ ఏపీ ఎకానమీ మాత్రమే మీకు కావాలనుకుంటే, only A P economy test series మాత్రమే మన యాప్లో కావాలనుకుంటే ఫార్టీ నైన్ రూపీస్కే పెట్టాను. ప్రతి ఒక్క పేద విద్యార్థి ఆ టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేసుకుని మంచి మార్కులు సాధించాలనే ఉద్దేశంతో నేను ఫార్టీ నైన్ రూపీస్ పెట్టాను. ఓకేనా? ఇండియన్ ఎకానమీలో ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్ కూడా ఫార్టీ నైన్ రూపీస్కే పెట్టాను. రెండు కావాలనుకుంటే Indian and A P economy test series రెండు కావాలనుకుంటే మీకు సెవెంటీ నైన్ రూపీస్కి నేను పెట్టడం అనేది జరిగినది. ప్రైస్ తగ్గించే కొద్దీ మీరు నా దగ్గర చీప్గా ఉంటుందని భావించొద్దండి. ఎందుకంటే ఒకసారి మన క్వశ్చన్ పేపర్ చూడండి, నేను ఇచ్చినటువంటి టెస్ట్ సిరీస్ని మీరు ఒకసారి బయట వాళ్ళు కొనుక్కున్నారు, చాలా మంది కొనుక్కున్నారు, చాలా మంది బాగా ప్రాక్టీస్ చేశారు. వాళ్ళు అడిగి కూడా తెలుసుకోండి మన స్టాండర్డ్ ఎలా ఉందనేసి, నేను ఏ విధంగా బిట్స్ ఇచ్చాననేది చూడండి. మిత్రమా, మన బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు తక్కువలో తక్కువ ఎంత కష్టంగా క్వశ్చన్ పేపర్ వచ్చినా కూడా నలభై ఐదు మార్కులు తగ్గదు, నలభై ఐదు మార్కులకి తగ్గదు. ఒకవేళ ఈజీగా క్వశ్చన్ పేపర్ ఇస్తే యాభై ఐదు ప్లస్ మార్క్స్ కూడా రావచ్చు, యాభై ఐదు ప్లస్ మార్క్స్ కూడా రావచ్చు. ఓకేనా? ఇది నేను చెప్తుంది. అందరిలాగా ప్రాజెక్టు సెవెంటీ ఫైవ్ ప్రోగ్రామ్ చేపట్టి ఖచ్చితంగా ఇండియన్ ఎకానమీలో, ఏపీ ఎకానమీలో సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తే నా టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయండి అని నేను చెప్పడం లేదు. ఎందుకంటే ఇది ఎకానమీ, అంతకంటే ముందుకు ఇది కాంపిటేటివ్ ఫీల్డ్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? మన టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తే క్వశ్చన్ పేపర్ ఎంత కష్టంగా వచ్చినా నలభై ఐదు మార్కులు వస్తాయి. అదేవిధంగా ఒకవేళ ఈజీకి ఇస్తే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ కూడా రావచ్చు. ఆ విధంగా నేను బిట్స్ ప్రిపేర్ చేశాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి నేటి వరకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపైన కూడా మన యాప్లో బిట్స్ని అప్లోడ్ చేయడం జరిగింది. వీటన్నింటినీ గమనించండి. పాత బడ్జెట్ పాత సర్వే పైన బాగా ఫోకస్ చేయండి. కొత్త బడ్జెట్ కొత్త సర్వే పైన మీరు ఫోకస్ చేయాలి అనుకున్నప్పుడు ఈ మూడు పేపర్లు చూడండి, ఒకసారి చూస్తే మేలు. ఓకేనా? నాకు తెలిసి ఇప్పటికే క్వశ్చన్ పేపరు ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయి ఉంటుంది కాబట్టి కొత్త బడ్జెట్ కొత్త సర్వే ఇవ్వకపోవచ్చు నేను చెప్తుంది. ఒకవేళ ఇస్తే అంత ఎక్కువ ఇవ్వడు. ఓకేనా? ఒకవేళ అట్లా ఇటు కొత్త బడ్జెట్ కొత్త సర్వే ఇస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరు కూడా అంతగా చదివి ఉండరు కాబట్టి అందరికైనా మనకు అవుతుంది. ఓకేనా? సో ఈ బడ్జెట్ సర్వే సంబంధించినటువంటి విషయం విషయం ఇది. దీన్ని బాగా చదవండి మిత్రమా. మీరు ఫస్ట్ పేపర్ అంటే ఇండియన్ పాలిటీ, ap history చాలా చాలా ఈజీ అని మీరు అందరూ దానిపైన పడ్డారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APPSC group two mains రాయబోతున్న విద్యార్థులందరూ కూడా ఫస్ట్ పేపర్ పైన నేను one thirty plus one twenty plus score చేయగలను సార్ అంటున్నారు. ఓకే, మీ కాన్ఫిడెన్స్కి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నేను ఒప్పుకుంటున్నాను. కానీ నేనేమంటానంటే ఇక్కడ మీరు first paper easy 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 అని ఆ ఫస్ట్ పేపర్ మీద మీరు అందరూ పడ్డారు. అందరూ ఫస్ట్ పేపర్ మీద పడ్డారు కాబట్టి సెకండ్ పేపర్ వదిలేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ పేపర్ మీద ఎగ్జామినర్ ఫోకస్ చేశాడు అనుకోండి, మీరు ఫస్ట్ పేపర్ కూడా స్కోర్ చేయలేరు. సెకండ్ పేపర్ వదిలేశారు అనుకోండి, A P history sorry science and technology economy కష్టం కష్టం అని ఆ పేపర్ పక్కన పెట్టేస్తే మనకి ఏపీ హిస్టరీ పాలిటీ కంటే ఇంకా ఈజీగా science and technology economy paper రావచ్చు. ఒకప్పుడు నూట యాభై మార్కులు ఉన్నది Economy, కానీ ప్రస్తుతం దాన్ని డెబ్బై మార్కులు తగ్గించారు. ఓకేనా? ఇండియన్ Economy బిట్ ఎక్కడ వస్తుందో చెప్పలేము, కానీ ఏపీ Economy బిట్ ఎక్కడ వస్తుందో చెప్పగలం. ఎందుకంటే ఏపీ Economy అంటే మనకి నిత్య జీవితంలో కనిపించేటటువంటి అంశాలు మాత్రమే వాడు ఎక్కువగా అడుగుతాడు. ఓకేనా? అదేవిధంగా మీరు డెప్త్గా సబ్జెక్ట్ నేర్చుకొని చిన్న చిన్న వాటిని వదిలేయకండి. చిన్న చిన్న వాటి నుండి పెద్ద వాటిని కూడా ఇప్పుడు అడుగుతున్నాడు. ఎందుకంటే గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గ్రూప్ వన్ నిర్వహించింది, నిర్వహిస్తే డివైఓ ఎగ్జామ్ నిర్వహించింది, గ్రూప్ ఫోర్ ఎగ్జామినేషన్ నిర్వహించింది. మనం డెప్త్గా ప్రిపేర్ అయిపోతే వాడు ఏమడిగాడంటే మత్స్యకారులకు ఎన్ని రూపాయలు పెట్రోల్కి సబ్సిడీ, డీజిల్కి సబ్సిడీ ఇస్తున్నారు అన్నాడు. ఎన్ని రూపాయలు? ఐదు రూపాయల, తొమ్మిది రూపాయల, మూడు రూపాయల, ఆరు రూపాయలు అనేవాడు. అంటే చిన్న సింగిల్ డిజిట్ కూడా వాడు క్వశ్చన్ పట్టుకుంటాడు. కాబట్టి మీరు ఒక డిజిట్ నుండి బాగా మంచి కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్ల వరకు కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే ఇండియన్ Economy, ఏపీ ఎకానమీలో మీరు యాభై ప్లస్ మార్క్స్ చేయడానికి పెద్ద కష్టమేమి కాదు. ఓకేనా? అది అదేవిధంగా మనకి మీకు ఎవరికైనా టెస్ట్ సిరీస్ మీకు పీడిఎఫ్ కావాలనుకుంటే, మన టెస్ట్ సిరీస్ పీడిఎఫ్ కావాలనుకున్నా, టెస్ట్ సిరీస్ మీరు బయట జిరాక్స్ తీయించుకోవాలనుకుంటే క్రింద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ చేయండి. నేను మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అదేవిధంగా మీకు Economy పరంగా ఏ డౌట్ ఉన్నా లేదా మరొక పరంగా ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా క్రింది నెంబర్కి వాట్సాప్ కాల్స్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసే ప్రయత్నం చేయండి. వీటికి నార్మల్ కాల్స్ రావు, only WhatsApp message, WhatsApp calls మాత్రమే చేయండి. అదేవిధంగా మన టెస్ట్ సిరీస్ ఉన్నాయి కదా మిత్రమా, మన టెస్ట్ సిరీస్ నుంచి ఎన్ని బిట్స్ వచ్చాయని కూడా నేను ఎగ్జామ్ తర్వాత మీ ప్రూఫ్తో సహా నేను మీకు అందించడం అనేది జరుగుతుంది. గతంలో నేను చాలా చోట్ల హైదరాబాద్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, చాలా డీల్ చేసి క్వశ్చన్ పేపర్ రాయించాను కాబట్టి నా టెస్ట్ సిరీస్ వచ్చి వచ్చాయి కాబట్టి దాని నమ్మకంతో మీకు మంచి మార్క్స్, ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి. ఓకేనా? మీకు దాన్ని దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎకానమీని బాగా ఫోకస్ చేయండి, మంచి మార్కులు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ లింక్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you to all.